రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాజకీయ పార్టీలన్నీ కూడా ఎంత హీనమైనటువంటి స్థితికి చేరుకున్నాయంటే అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రజల మనోభావాల మీద రాజకీయం చేయడమే ప్రధాన లక్ష్యంగా వాళ్ళ రాజకీయ క్రీడని ముందుకు నడిపించుకుంటున్నారు. దానికి వేదికగా తిరుమల క్షేత్రాన్ని వేదికగా తీసుకొని గత కొన్ని రోజులుగా చంద్రబాబు నాయుడు గారి కూటమి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లడ్డూ ప్రసాదం మీద ఒక విధమైనటువంటి చర్చ జరుగుతున్నది. లడ్డూ ప్రసాదంలో ఆ యానిమల్స్ ఫ్యాట్ కలిసిందని ఒక వర్గం ఆ ఆరోపణలు, అదేవిధంగా ఎసైన్డ్ అంటే ఈ బాత్రూమ్స్లో వాడేటటువంటి ఒక కెమికల్స్ అన్నీ కూడా దాంట్లో కలిపారని ఒక విధమైనటువంటి వాదన. ఒక్కడే చెప్తున్నాం, సిగ్గుందా ఈ ప్రభుత్వానికి? మీరు అధికారంలో ఉన్నారు, ఇదిగో ఈ కెమికల్ కలిగింది కలిసింది, ఈ యానిమల్ ఫ్యాట్ కలిసింది అని అధికారికంగా అథెంటికేటెడ్ ప్రూఫ్ ఉండాలి. ఆ ప్రూఫ్ లేకుండా మీరు ప్రతిపక్షంలో ఉన్నారో తెలీదు, అధికార పక్షంలో ఉన్నారో తెలియనటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు స్థాయి స్థాయి మాట మాట్లాడడం అనేది ఎంత దురదృష్టం అంటే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మతపరమైనటువంటి వివాదాలను రెచ్చగొట్టాలి, మతపరమైనటువంటి ఒక కన్ఫ్యూషన్లో మేము రాజకీయాల్ని శాసించాలి అనే ఆలోచనతో ఈ ప్రధాన కార్పొరేట్ రాజకీయ పార్టీలు ఈ రెండు కూడా ఒక విధమైనటువంటి కుట్ర చేస్తాయి. దీనికి తోడు విదేశీ శక్తుల ప్రమేయం కూడా ఉన్నా ఆశ్చర్యం లేదు. నేను ఆంధ్రప్రదేశ్ మొత్తం మతపరమైనటువంటి వివాదాలు రెచ్చగొట్టడం, మతపరమైనటువంటి వివాదాల్లో ప్రజల్ని రోజు కూడా ఒక మత్తులో నడిపించడం, ఇక్కడ ప్రశాంతత లేకుండా అంత అశాంతిని ప్రోత్సహిస్తూ ఈ రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం సృష్టించడమే ఈ రాజకీయ పార్టీలని ఒక ముడిసరుగ్గా తీసుకొని కొన్ని శక్తులు నడిపిస్తున్నటువంటి ఒక రాజకీయ క్రీడ. దీని నుంచి ఖచ్చితంగా ఆంధ్రులు మేలుకోవాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక విధమైనటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి ఒక రాజకీయాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఏ అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ అందులో ఆ తిరుమల క్షేత్రంలో మోసం జరిగిందో లేదో, ప్రసాదంలో ఏదైనా అవినీతి జరిగిందో లేదో అధికారికంగా ప్రూవ్ చేయలేరా? ఆ సత్తా మీ దగ్గర లేదా? చంద్రబాబు నాయుడు కూటమంతా కూడా అదే పరిస్థితిలో ఉంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రెండు రాజకీయ పార్టీలు ప్రజలకు మేలు చేద్దామా, ఈ సమాజాన్ని శాంతి భద్రతల సమస్యలో సృష్టిద్దామా అనే ఆలోచన తప్ప ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఉంచుదాం, ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుదాం, ఇక్కడ ఎంతో అభివృద్ధి సాధిద్దాం, ఇక్కడ బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిద్దాం అని ఒక్క నాయకుడు లేడు. దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో యువతను కూడా పెడద్రోవ పట్టించేశారు. ఇక్కడ ఎందుకంటే ఒక ఘోరమైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలుగా మార్చేశారు యువతని.
ఈ మత్తుకి బానిసలైనటువంటి యువత వాస్తవాలను మర్చిపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తును మర్చిపోతున్నారు, వాళ్ళ వాళ్ళ కుటుంబ ఆలోచనల్ని, కుటుంబ భవిష్యత్తును మర్చిపోతున్నారు. యుక్త వయసునంతా కూడా సర్వనాశనం చేసేసుకుంటున్నారు. దీనికి ప్రభుత్వాలు ప్రధాన కారణంగా ఉంటున్నాయి. ఇవన్నీ కూడా ప్రతి ఆంధ్రుడు మొట్టమొదట మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉన్నటువంటి రాష్ట్రం, ఈ రాష్ట్రం ఇంత రావణ కష్టంగా మారేటటువంటి పరిస్థితుల్ని మనల్ని మనం కాపాడుకునేటటువంటి స్థితిలో ప్రతి ఆంధ్రుడు సమాయత్తం కావాలి. ఈ తెలుగుదేశం పార్టీ కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఈ రెండు రాజకీయ పార్టీలు ప్రజలకి నష్టం జరిగినా, ఈ రాష్ట్రం నాశనం అయిపోతున్నా వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి బలహీనతలు, అనేక అక్రమ కేసుల్లో వాళ్ళు కూరుకుపోయి ఉన్నారు. వాళ్ళు ఆ అక్రమ కేసుల నుంచి బయటపడాలంటే అధికారం ఉండాలి. లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ దోచుకున్నటువంటి డబ్బంతా కూడా ప్రజలకి ఓటు ఓట్ల సమయంలో నోట్లు పంచుతున్నారు. అమాయకత్వంతో ఆకలితో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు ఇచ్చినటువంటి రూపాయి తీసుకొని వాళ్ళు నిజాయితీగా ఓటేసేస్తున్నారు, డబ్బు తీసుకున్నాం కదా అని. ఆ నిజాయితీ ప్రజల్ని, ఆంధ్రుల భవిష్యత్తుని నాశనం చేస్తున్నాం, మనం ఎప్పటికైనా భగవంతుడి నుంచి తప్పించుకోలేం అనే కనీస జ్ఞానం లేనటువంటి ఈ రాజకీయ పార్టీలు ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకుంటాయి. ఈ భగవంతుడిని అడ్డు పెట్టుకొని అవి రాజకీయ ఒక కాలుష్యాన్ని సృష్టిద్దాం అనుకునేటువంటి రాజకీయ పార్టీలు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్ప. అదేవిధంగా ఇక్కడ అన్ని మతాలు కూడా ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితులు తీసుకొచ్చి ఇక్కడ శాంతి భద్రతల సమస్యలు సృష్టించాలి, ఆ తద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనే ఒక ఆలోచనతో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పడానికి ఇక్కడ మత సామరస్యాన్ని ప్రోత్సహించే విధంగా అన్ని మత వర్గాలు ఏకత్రాటి మీద ఉండి మీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ సమాజం భద్రతగా ఉంటే నేను భద్రతగా ఉంటాను, నా కుటుంబం భద్రతగా ఉంటుందనే ఆలోచన ప్రతి వ్యక్తిలోనూ ఉండాలి. ఏ భగవంతుడు కూడా కొట్టుకు చావమని చెప్పలేదు, మతపరమైనటువంటి వివాదాలు సృష్టించుకోమని చెప్పలేదు. వీళ్ళకి మతం ఎక్కువైపోయి ఈరోజు దేవుడు ఆహారాన్ని కూడా, ప్రసాదాన్ని కూడా కలుషితం చేయాలనే ఒక దుర్మార్గపు ఆలోచన ఈరోజు ఈ రాజకీయ పార్టీలో ఉంది అంటే ఎంత అవమానకరం, ఎంత బాధాకరం ఆలోచించండి. ఎందుకని ఇది చిలికి చిలికి గాలివాన అయ్యి చివరికి ఇది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇలాంటి తగాదాలకి దారితీస్తారు. అందుకని ఈ మతాల్లో కూడా కొంతమంది స్వార్థపరులు ఉన్నారు. ఆ మతంలో చిచ్చు పెట్టడానికి కూడా కిరాయి తీసుకొని చేసేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. అందుకని దయచేసి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఈ సమాజంలో అందరూ భద్రతగా జీవించాలి అంటే రాజకీయాలు పొల్యూట్ కాకూడదు, దేవుణ్ణి పొల్యూట్ చేయకండి. ఎందుకంటే ఎవరు నమ్ముకునేటువంటి దేవుణ్ణి, దైవాన్ని వాళ్ళు పూజించండి, గౌరవించండి. అంతేగాని ఎవరో చెప్పినటువంటి మాటలు విని మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప అనే ఆలోచనలకు వెళ్లకుండా మతపరమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండండి. ఎవరైనా సరే కొంతమంది రెచ్చగొడితే ఈ మతపరమైనటువంటి ఉన్మాద ఉగ్రవాద చర్యలు కొంతమంది వెనకత నుంచి ఆ దైవం ఇలా అన్నారు వాళ్ళు, వీళ్ళు ఇలా అన్నారని చెప్పి మీకు తెలియకుండానే మీ బుర్రల్లో చొప్పిస్తారు. అందుకని గాలి మాటలు నమ్మకుండా మీరు మీ దైవాన్ని మీరు నమ్మండి, ఇళ్లలో పూజించుకోండి. అంతేగాని గుడికి వెళ్ళకపోయినా పర్లేదు, ఆ మసీదుకి వెళ్ళకపోయినా పర్లేదు, చర్చికి వెళ్ళకపోయినా పర్వాలేదు. అంత మాత్రాన్ని వెళ్ళి వివాదాల జోలికి వెళ్ళకండి, సమస్యలు తెచ్చుకోకండి. కానీ దైవాన్ని నమ్ముకోండి. సమాజాన్ని శాంతి భద్రతల దృష్ట్యా కాపాడడానికి ప్రతి వ్యక్తి కూడా సామరస్యంగా ఆలోచించాడు, బిడ్డల భవిష్యత్తుకు భద్రతగా నిలవాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సూచిస్తుంది.